ఆరున్నర అవుతుంది. స్నానము పూజ అయిపోయింది. ఇడ్లీ వేసాను నేను ఈరోజు మాకు బ్రేక్ఫాస్ట్కి. ఎక్కువ ఇడ్లీనే కదా, అందులో వేసవకాలం కూడాను. ఇందులోకి పుదీనా కారం ఉంది, కొంచెం నెయ్యి వేసుకుని తినేస్తాం. సాయంత్రం బెల్లం ఆవకాయకి రెండు మామిడికాయలు కోసేసా. ఇది చక్కగా బెల్లం కరిగి ఇలా ఉంది. ముక్కలు తీసేసి గుజ్జు ఎండలో పెడతాను. ఈ ఆవకాయ పచ్చడిని నిన్న మధ్యాహ్నం తయారు చేసా. అన్నీ కలిపేసాను. పొడి పొడి ముక్కలల్లా కొంచెం ఓటొచ్చింది. రెండు రోజులకి బాగా పూర్తిగా తయారవుతుంది పచ్చడి. నేను చాలాసార్లే పెట్టాను ఇది ఆవకాయ పచ్చడి నా ఛానల్లో. ఏమో ఇప్పుడు మాగాయకి పైన చెక్కు తీసేసి ముక్కలు చేసుకుని ఊర పెట్టుకోవాలి, ఉప్పు పసుపు వేసి. వడియాలు కానీ ఒక పావు సేరు పావు కేజీ పప్పు నానబెట్టాను, ఐదింటికి నానబెట్టా. ఈ మామూలు వడియాలు వేస్తాను ఈరోజు. ఈ పనులు చేసుకుని గుడికి వెళ్ళాలి. ఈ పూలు కనకాంబరాలు చాలా ఉన్నాయి కదా, ఇవి కోసుకుని గుడికి వెళ్ళాలి. ఇవి నిన్న పొద్దున్న పట్టాను కదా బూడిద గుమ్మడికాయ వడియాలు. నేను మధ్యాహ్నం రెండింటికే క్లాత్ నుంచి తీసేసాను, లేకపోతే పిండి పిండి అయిపోతాయి. తీసేసి నిన్న కాసేపు ఎండబెట్టాను, మళ్ళీ ఈ పూట ఎండబెట్టా. పావు కిలో పప్పుకిను ఇవి అయినాయి. ఇవేమో మిరపకాయలు ఈ మూడో రోజువి. ఈరోజు ఎండితే సరిపోతుంది. దబ్బకాయ రసంతో చేసిన మిరపకాయలు. మా దబ్బ చెట్టు నుంచి చూడండి ఈరోజు ఎన్ని కాయలు రాలినాయో. ఈ ఎండలు కదా, బాగా ఎండలు. ఒక్క వర్షం పడితే పాపం చెట్టుకు తేరుకునేది. ఈ కాయలన్నీ తీసుకెళ్ళి ఇంట్లో పెడతా, దేనికో దానికి ఉపయోగిస్తా, లేకపోతే పారేస్తా, ఇంకేం చేయగలం. మా ములక్కాడలు చూసారా తయారైనవి తయారైనవి తయారైనట్టు కోసేసి వాడుతున్నాను. రెండు మామిడికాయల్లో ఈ ములక్కాయ ముక్కలేసి పచ్చడి పట్టాలి ఈరోజు పడతా. ప్రత్యేకం ఏమీ లేదు, ఆవకాయ పచ్చడి పట్టుకుంటాం కదా, అందులో వేసుకోవటమే ముక్కలు.
ఆకు చూడండి ఎంత అందంగా ఉందో. అసలు ఇప్పుడు వేసవకాలం ఎక్కడ ఉండట్లేదు, కానీ మా పక్కన మా తోడుకోడలు మొక్కల్లో మొలిసిందంట ఇది. బా మామూలుగా వంగ మొక్కలకి నీళ్లు పోస్తుంటే పక్కన మొలిసింది అని తెచ్చిచ్చింది. కూర వండుతావేమో వండుకోమని. బాగుంది కదా అందంగా. పప్పులో పెడతాను నేను ఇది. ఎర్రగల్జేరు ఇది. బియ్యం ఏమో చక్కగా అందంగా చాలా బాగుంటున్నాయి, బాగుంటున్నాయి బియ్యం ఇప్పుడు. కొంచెం వేయండి నిండా. మంగళవారం శుక్రవారం ఉప్పు తీసుకుంటే మంచిది. గుడికి వెళ్ళాలి కదా, నేను చకచకా చేస్తున్న పనులు. కొంచెం కూరకేమో కొంచెం కందిపప్పు కడిగా, అందులో నిన్న ఆవకాయకి కోసినప్పుడు రెండు ముక్కలు వచ్చినాయి టెంకలేనివి, అవి వేస్తున్నా. ఈ గల్జేరు ఆకు, ఇది ఎర్ర గల్జేరు ఆకు. చక్క కాడల నుంచి ఇలా ఆకు తీసి పెట్టారు అంకులు. నేను ఈ ఆకుని ఇందులో వేసేస్తున్నా. శుభ్రంగా కడిగా రెండుసార్లు. కుక్కరు సరిపడా నీళ్ళతో ఒక ఐదు విజిల్స్ రానిస్తా. పప్పు త్వరగా ఉడకట్లేదు అందుకని. తర్వాత సరిపడా ఉప్పు పసుపు కారం వేసి మెదిపేసి నేతితో తాలింపు పెట్టి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు దబ్బకాయ రసం పిండుతా. తినే ముందు కొంచెం రసం పిండుతా, పులుపు చాలకపోతే. రెండు ముక్కలే కదా వేసాను మామిడికాయ ముక్కలు. ఈరోజు కూర అయితే ఇది. మినపప్పు కడిగేసాను, ఐదింటికి నానబెట్టాను కదా. ఇలా కొంచెం పొట్టుంచా. ఇప్పుడు వీటిని గ్రైండర్లో వేస్తాను. ఇందులో కొంచెం పచ్చికారమును ఉప్పు కొంచెం జీలకర్ర వేసి పిండి నలిగాక అవి కలిపి వడియాలు పెడతా. ఇప్పుడు టైం ఎనిమిది అయ్యింది. కూర వండేసాను, అన్నం వండేసాను. పొద్దున ఆరున్నరకే మా ఇడ్లీ అయిపోయింది, తినేసి కొంచెం కాఫీ తాగాం. ఇప్పుడేమో అంకుల్ కొంచెం టీ పెట్టా, నేను బూడిద గుమ్మడికాయ జ్యూస్ చేసుకున్నా. వడియాల పిండి రెడీ అయిపోయింది గ్రైండర్లో. వడియాలు పెట్టేసుకుని కనకాంబరాలు కోసి గుడికి వెళ్ళాలి.
కనకాంబరాలు కోసుకుని పువ్వులును దారబంతి తీసుకుని గుడికొచ్చాము. గుడిలో కూర్చుని కట్టుకోవచ్చులే అని. ధ్వజస్తంభ దర్శనం చేసుకోండి మీరు కూడా. గుడి చుట్టూ ఒకసారి తిరిగి ఒకసారి కూర్చుని పువ్వులు కట్టడం మొదలు పెడతాను. ఇంకా హనుమాన్ చాలీసా పూజ మొదలు పెట్టలేదు, ఇప్పుడే వచ్చారు వాళ్ళు కూడా చేసేవాళ్ళు, అన్నీ సర్దుకుంటున్నారు. మా రాములు వారి దర్శనం ఒకసారి చేసుకోండి మీరు కూడా.
ఓం ఓం జాతవేదసోమితః పవనం సోమమనాసించ జహాతి వేదః సహ తత్సమతు దుర్గాదేవేశమావేవ సింహం పురుషాదిగ్నిః తాపంతి వర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం. ఓం అగ్నేయసి వర్ణనసా గృహాణోస్మాకం బోధవికాసనూనాం
స్టాండ్ పెడతాయి, స్టాండ్ పెడతాయి.
జాత్రే నమః దేవే నమః.
ఆంజనేయాయ నమః.